హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా దూకుడు పెంచింది. వరదల తీవ్రతతో కొన్ని రోజుల విరామం ఇచ్చిన హైడ్రా మరోసారి చెరువు శిఖం భూ కబ్జాలపై కన్నెర్ర చేసింది. మాదాపూర్ సున్నం చెరువు FTL పరిధిలోని అపార్ట్మెంట్ కూల్చివేశారు. దుండిగల్ మల్లంపేట కత్వా చెరువులోని అనధికారిక విల్లాలను నేలమట్టం చేశారు. FTLలో ఉన్న 3, బఫర్ జోన్లో ఉన్న 5 విల్లాలను పనిపట్టారు.
హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ, ప్రభుత్వాస్తులను కాపాడటమే లక్ష్యంగా పనిచేస్తున్న హైడ్రా పదును పెంచింది. అక్రమ నిర్మాణాలపై కొరడా ఝులిపిస్తోంది. ఆ కోవలోనే తాజాగా హైదరాబాద్ మాదాపూర్ సున్నం చెరువు FTLలోని నిర్మాణాలను నేలమట్టం చేసింది. 5 అంతస్తుల భవనం సహా 3 అంతస్తుల ఇంటిని కూల్చివేశారు. వీటికి తోడు FTL buffer జోన్లో ఏర్పాటు చేసిన 15 షెడ్లు, 20కి పైగా గుడిసెలు, ఒక హోటల్ను కూడా హైడ్రా అధికారులు తొలగించారు. అనధికారికంగా నిర్మించిన అన్ని నిర్మాణాలను తొలగిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే ఆ పరిధిలోని భవనాలకు మార్కు చేసిన హైడ్రా సిబ్బంది కూల్చివేత పూర్తి చేశారు. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం 26 ఎకరాలు కాగా చెరువు FTL buffer జోన్లలో భారీ షెడ్లు, భవనాలను హైడ్రా బృందాలు ధ్వంసం చేస్తున్నాయి. సర్వే నెంబర్లు 12, 13, 14, 16లో పదుల సంఖ్యలో షెడ్లు నిర్మించి కబ్జాదారులు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వాటిని హైడ్రా అధికారుల పర్యవేక్షణలో భారీ బందోబస్తు మధ్య కూల్చివేశారు. మేడ్చల్ జిల్లా మల్లంపేటలోని కత్వా చెరువు బఫర్ జోన్లోనూ అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు తొలగించారు. FTL పరిధిలో అనధికారికంగా నిర్మించిన విల్లాలను నేలమట్టం చేశారు. మొత్తం 23 అనధికారిక విల్లాలు గుర్తించి వాటి పనిపట్టారు. భావన క్రిప్స్ విల్లాల సముదాయంలోని ఇతర విల్లాల అనుమతులపై హైడ్రా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ పేరుతో 2020లో 65 విల్లాలు ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించారు. FTLలో ఎకరా 14 గుంటలు, బఫర్ జోన్లో 16 గుంటల భూమి కబ్జా అయినట్లు హైడ్రా గుర్తించింది. నిర్మాణ సంస్థ ఎకరా 30 గుంటల చెరువు స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టినట్లు హైడ్రా విచారణలో వెల్లడైంది. అందుకనుగుణంగా జీహెచ్ఎంసీ, పోలీసు, రెవెన్యూ అధికారుల సాయంతో అనధికారిక నిర్మాణాల ఆట కట్టించారు. కాస్త విరామం తర్వాత హైడ్రా అధికారులు మళ్లీ బుల్డోజర్లకు పనిచెప్పడంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.